ఖాళీగా ఉండాలంటే ఏం పని చేసినావు? నాకేం పని చేసినావు? మళ్ళా పొద్దున్న నుంచి ఆడే
నేను కనపడాలా?
ఎందుకన్నావు?
మీరు కనపడాలి వచ్చి రోజు వచ్చి కనపడాలా సార్?
నేను స్టేషన్లో రైటర్ ఏంది? ఎందుకన్నావు? ఎందుకన్నావే? అంత పనికిమాలోడా రైటరు?
లేకపోతే మీరు కూర్చుంటాం లేదు.
నేను కూర్చుండేది ఎందుకు కూర్చుంటావు? కానరాదు చెప్పింది వినాలా? తోలుకాలకు రమ్మంటాడు సిఐ.
వస్తాను సార్, దాన్ని వస్తాను.
నువ్వు వచ్చినావా?
ఏమైంది? ఎవరు ఉన్నారు?
మళ్ళా
రెడ్ శాండిల్ కేసులు ఉన్న వాళ్ళంతా ముందు రండి. రెడ్ శాండిల్ కేసుల వాళ్ళంతా,
రెడ్ శాండిల్ కేసు ఉన్న రండి.
రెడ్ శాండిల్ కేసులు ఉన్న వాళ్ళు అంతా ఒకేసారి రండి. ముస్లిం యా- ఏం పేరు నీ పేరు? ఏమన్నా కలిసినట్టున్నాం మనం అనంతపురంలో ఏమన్నా తగిలింటివే? ఆ? సరే. ఆ, ఏం చేస్తున్నావు పెద్ద మనిషి? ఫార్మర్. నువ్వు అబ్బా ఏం చేస్తున్నావు? ఆ? నువ్వు అబ్బా నువ్వు వ్యవసాయం ఏం చేస్తున్నావు? ఎన్ని కేసులు ఉన్నాయి నీ పైన? మస్తాన్ ఎవరు? ఎన్ని కేసులు ఉన్నాయి బాబు? డైరెక్ట్ కేసులు తీయండి మనకి.
కూర్చోమ్మా, లోపల కూర్చోద్దామ్మా. ఏడొద్దు బాబు, అట్టిస్తారు.
త్రీ సెవెంటీ నైన్ ఇదేంది రెడ్ శాండిల్ కేసులు?
కేసులు ఓపెన్ చేయి.
Three seventy nine right. పా, అయిపోయిన వాళ్ళు ఎన్నికి పా. ముగ్గురు నలుగురు ఉండు ఉండు, ఉండు, ఒక్క నిమిషం ఉండు. ఒకటి రెండు మూడు నాలుగు మూడు ఏమన్నా? కొండారెడ్డి ఎవరు? నీ నీ- మీ పేరు ఏం పేరు? నా పేరు నవాబ్ బాషా. నవాబ్ బాషా. మస్తాన్ ఎవరు?
ఏమయ్యా రాలేనాడు?
ఉమెన్ కానిస్టేబుల్.
ఏమన్నా రాలేదే?
ఇదో ఈ లైన్ అది, ఈ లైన్, ఈ లైన్, ఈ లైన్ అది.
కవర్ అయిందా? అన్న తీస్తాడు ముందు, అన్న తీస్తే అయిపోతే అయిపోయిందా నీది?
రౌడీ షీటర్ సార్.
రౌడీ షీటర్ సార్
ఓయ్ ఓయ్, ఎందుకు ఎనిక్కిపోతున్నావు?
వాడు వాడు రౌడీ షీటర్ లేదా?
ముందుకు వచ్చారా నువ్వు? ముందట
సాయి కొంచెం వెనక్కి బా.
నువ్వు నీవేం కేసురా? ఎందుకు రాలేవు? కాదు కాదు, ఇప్పుడు ఫస్ట్ కదా.
జరుగు జరుగు బి ఇంకా జరుగు.
మీరే చాలు చాలు, మరీ దూరం అవుతుంది, మరీ దూరం అవుతుంది. కొంచెం కొంచెం దగ్గర రండి.
దీంట్లో ఇదంతా క్రికెట్ బెట్టింగ్ మీది మట్కా, ఇది ఎర్రచందనం. మీరు దొంగతనం కేసు. ఏం పేరు పేరు? బాగానే ఉన్నారా? చదువు పట్టుకో. నాకు నలుగురు నలుగురు నిలబడి ఒక లైన్కి నలుగురు నలుగురు లెక్క నిలబడి, క్రికెట్ బెట్టింగ్ నలుగురు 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 లెక్క
నిలబడు.
నిలబడు నలుగురు లెక్క ఫస్ట్ కొట్టాను కొట్టా, నేను మళ్ళీ ఎప్పుడెప్పుడు కొట్టాలనా అని ఆలోచిస్తా ఉంటా.
నిలబడరావా? ఇట్రా ఇట్రా, మీరు ముగ్గురు ఇట్రా తొందరగా.
ఎందుకు? మనం మంచోళ్ళమా కాదు కదా. అందుకోసము ఏ సాకుతో కొట్టాలా అని ఎదురు చూస్తూ ఉంటా. ఆ పరిస్థితి నాకు కల్పించకూడదు. నలుగురు నలుగురు క్రికెట్ బెట్టింగ్ నలుగురు దీంట్లో కూడా ఎంతమంది గాంధీ గాంధీ రా. దీనిలో కూడా దీనిలో కూడా
ఆరు
ఆరు నలుగురు ఉన్నారా? రైట్. ఒకటి రెండు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పన్నెండు పది ఏళ్ళు వచ్చినట్ట. అందరు అందరు చెప్తున్నారు మూడు ముచ్చట అని అనుకునేరు. మూడు నాలుగు ముచ్చట ఏం లేదు. నన్ను మీరు ఒక త్రీ ఇయర్స్ భరించాల్సిందే, మీరు మంచిగా ఉండాల్సిందే, సొసైటీని మంచిగా ఉండేటట్టు చేయాల్సిందే. మీరు మంచిగా ఉంటే చాలు, సొసైటీ ఆటోమేటిక్గా మంచిగా ఉంటుంది. లేదు కాదు కూడా మనం పాత వృత్తినే ఎంచుకుందాము, మనం పాత స్టైల్లోనే ఉందామంటే మీరు మళ్ళీ కొత్త స్టైల్, కొత్త పద్ధతి, కొత్త పోలీస్ రూలు, కొత్త పోలీస్ కౌన్సిలింగ్ ఎట్లుంటుందని చూడాల్సి వస్తుంది. అది పోలీస్ కౌన్సిలింగ్ అంటే మళ్ళీ అట్ట ఇట్ట ఉంటుంది, మళ్ళీ బతుకునే నరకం చూపించడం. చట్ట పరిధిలోనే చేస్తాం పా. మళ్ళీ చట్టానికి ఇంకోటి ఏం కాదు, చట్ట పరిధిలో ఎంత గట్టి యాక్ట్ చేయాలో అంత గట్టి యాక్ట్ చేస్తాం. చెప్పాను కదా, మంచిగా బతకాల. మీరు మంచిగా బతికితే సొసైటీ మంచిగా ఉన్నట్టే లెక్క. సొసైటీలో చిన్న చీడ పురుగులంతా ఎవరు? రౌడీ షీటర్లు, ఇలాంటి సస్పెక్ట్లు, గ్యాంబ్లర్స్, క్రికెట్ బెట్టర్స్, ఇంకా ఎవరున్నారు, మట్కా వాళ్ళు, రెడ్ శాండిల్. సగం సొసైటీని సర్వనాశనం చేసేది ఇవే. జూదము, జూదం అంటే ఏమొస్తుంది? బెట్టింగ్ కావచ్చు, గ్యాంబ్లింగ్ కావచ్చు, మట్కా కావచ్చు, ఇవన్నీ జూదం. సామాన్య ప్రజానికాన్ని చిన్నాభిన్నం చేసి ప్రజల్ని సూసైడ్లు చేసుకునే పరిస్థితి తీసుకొస్తాయి ఇవి. మట్కాలో ఆడి ఎంతోమంది సూసైడ్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. సేమ్ క్రికెట్ బెట్టింగ్లో చాలామంది ఉన్నారు. అదేవిధంగా గ్యాంబ్లింగ్లో కూడా చాలామంది ఉన్నారు.
అదేవిధంగా లాస్ట్ దొంగలు ఉన్నారు. దొంగలు చిన్న పూర్ పీపుల్ ఉంటారు. పూర్ పీపుల్ తెలిసో తెలియక పిల్లల పెళ్ళిళ్ళకని ఇంకా ఏదైనా ఆర్థిక ఇబ్బందులు ఏదైనా వస్తే నిలదొక్కడం కోసం గోల్డ్ను చేసి ఇంట్లో దాచిపెట్టుకుంటారు. ఉన్న ఆయనతో గోల్డ్ను ఎత్తుకొని పోతే వాడు ఎట్లా బతకాల? వాడు గత్యంతరం లేక ఎన్నో ఏండ్ల తరబడి దాచిపెట్టుకున్న గోల్డ్ను ఎత్తుకొని పోతే వాడు సూసైడ్ చేసుకొని సావాల్సిందే. సో మీరు మీ రూట్లలో ఉంటే సొసైటీ అంతా బాగుంటుంది. నేను మంచిగా చెప్తున్నాను, మీరు తక్కువ అంచనా వేసుకోకండి, సరేనా? ఇది నేను చెప్పిన గైడ్లైన్స్ కాకుండా మీరు కొత్త రూల్స్, పాత రూల్స్ ఏదైతే ఉందో, సరే మీ పాత యాటిట్యూడ్ ఏదైతే ఉందో పాత పద్ధతులు మానుకొని మంచిగా బతికితే ఈ ప్రొద్దుటూరులో ప్రశాంతంగా ఉంటారు. లేదంటే మాత్రం ఉన్నతాధికారుల దృష్టిలో పెట్టడము, పీడీ యాక్ట్లు పెట్టడము, జిల్లా బహిష్కరణలు చేయడం. పీడీ యాక్ట్లు పెడితే ఏం లే, వారు వన్ సైడే, మీరు బెయిల్ కూడా రాదు బిడ్డ. రెండేళ్ళు ఉంటారు మినిమం, రెండేళ్ళు ఒక్కొక్కడు. నువ్వు ఎక్కడికి పోయినా కూడా బెయిల్ అంత ఈజీగా రాదు. తలక్రిందలు తపస్సు చేసినా బెయిల్ రాదు. మమ్మల్ని పీడీ యాక్ట్ పెట్టి మీరు పిల్లం పిల్లలకు దూరం ఉండే పరిస్థితి మీరు తెచ్చుకోవద్దండి. మీరు ఎప్పుడైతే బాగుంటారో మేము అనవసరంగా మిమ్మల్ని టార్గెట్ చేయము. అరే వాళ్ళు కూడా సామాన్య ప్రజానికంతో కలిసిపోయి జనజీవన స్రవంతిలో కలిసిపోయి మంచిగా బతుకుతున్నారని మేము కూడా ఇబ్బంది పెట్టాము. అట్లానే మీకే ఇబ్బంది వచ్చినా కూడా మీరు నన్ను డైరెక్ట్ అప్రోచ్ కావచ్చు. ఏ రౌడీ షీటర్కో లేకపోతే ఏ సస్పెక్ట్ షీట్కో ఆపద రాదని గ్యారంటీ ఏం లేదు. మీ లైఫ్లో ఏ ఆపద వచ్చినా కూడా డైరెక్ట్ రావచ్చు. మేము మా మీద షీట్ ఉంది కదా, స్టేషన్ పోతే మమ్మల్ని ఆఫీసర్లు కొడతారేమో, ఏదైనా ఇబ్బంది పెడతారేమో అని భ్రమపడాల్సిన అవసరం లే. మీ జీవితంలో మీకు ఏదైనా ఆపద వచ్చినా కూడా డైరెక్ట్ మా దగ్గరికి వచ్చి అప్రోచ్ కావచ్చు. అది న్యాయబద్ధంగా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తాం, సరేనా? నేను పదే పదే ఏది నాలుగైదు సార్లు చెప్పడం నాకు నచ్చదు. ఇదే ఫస్ట్, ఇదే లాస్ట్ వార్నింగ్. నేను వచ్చిన ప్రొద్దుటూరు వచ్చిన ఫస్ట్ రోజు ఎలా ఏ విధంగా ఉన్నానో మూడేళ్ల తర్వాత కావచ్చు, నేను ఎన్నేళ్ళు ఉంటున్నా అన్నేళ్ళ చివరి రోజు కూడా ఇదే మైండ్ సెట్తో ఉంటా. ట్రైనింగ్ అయిపోయినా ట్రైనింగ్ అయిపోయినాక పోలీస్ ప్రమాణం ప్రమాణం చేస్తాం. పోలీస్ ప్రమాణాలకు ఏ విధంగా ఉంటామో, స్టార్టింగ్ ఏ విధంగా ఉన్నామో చివరి దాకా కూడా మేము అదే విధంగా ఉంటాం. అర్థమైంది అనుకుంటా. ఎక్కడ దీంట్లో డివైట్ అయ్యేది ఉండదు.